చూడండి, చర్చ్ అంటే ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. చాలా చాలా బాగుందండి. మనకి ఏషియాలోనే one of the tallest building ఇది. అది బిల్డింగ్ అంటే church cathedral. So day 2 Mysore అయితే ఎక్స్ప్లోర్ అవడానికి అయితే వచ్చాను. నేను ఫిలోమినా కెథడ్రల్ చర్చ్కి అయితే వచ్చానండి. సో ఇది మనకి టైమింగ్స్ అనేది మనకి మార్నింగ్ 6 టు ఈవినింగ్ మనకి 8 PM వరకు అయితే మనకి ఈ చర్చ్ అనేది ఓపెన్లోనే ఉంటుంది. సో ఛార్జ్ అనేది నాకు తెలియదు, ఫ్రీ అనుకుంటాను మ్యాక్సిమం, ఎందుకంటే గూగుల్లో ఫ్రీ అని చూపించారు. మరి ఇక్కడ ఎంత ఛార్జ్ చేస్తారని తెలియదు. సో ఈ ఏషియాలోనే one of the tallest church అనేది చాలా బాగుంది. చూడండి, ఎంత పెద్ద చర్చిని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి, చాలా అద్భుతంగా ఉందండి. సో మనకు అక్కడ కనిపిస్తున్న విగ్రహమే Philomena and Saint Joseph cathedral అని కూడా మనకు అంటుంటారు. చాలా బ్యూటిఫుల్. సో చాలా జనం అయితే వచ్చారు, మొత్తం ఒక బెటాలియన్ బ్యాచ్ అయితే వచ్చారు. సో మనం ఈ చర్చ్ అనేది మనకి 1936లో కన్స్ట్రక్షన్ అయితే జరిగిందండి. సో మహారాజా కృష్ణరాజు అని మైసూరుకు చెందిన రాజు మనకి 1843లో ఇదే లొకేషన్లో చర్చ్ ముందు కట్టించారు. సో దాని తర్వాత మనకి ఈ కెథడ్రల్ చర్చ్ అనేది కట్టడం అయితే జరిగింది. సో అక్కడ మనకి యూనిసెఫ్ బ్యాచ్ అయితే కనిపించిందండి. చాలా గుడ్ కాజ్కి అయితే వాళ్ళు పని అయితే మొదలుపెట్టారు, ప్రెగ్నెంట్ బేబీస్కి, స్మాల్ బేబీస్కి. నేనైతే డొనేట్ చేద్దాం అనుకున్నాను, కానీ సో వాళ్ళు డొనేషన్స్ అనేవి కలెక్ట్ చేయట్లేదు. మనం డైరెక్ట్గా యూనిసెఫ్ వెబ్సైట్లోకి వెళ్ళి పే చేయాలి. సో ఎవ్రీ మంత్ ఛార్జ్ చేస్తా అన్నారు. సో అదే మెయిన్ ప్రాబ్లం, నాకు కార్డ్స్ యాడ్ చేయడం అనేది మెయిన్ ప్రాబ్లం కాబట్టి నేను యాడ్ చేయలేదు. సో మనం ముందుగా ఈ ఫిలోమెనా చర్చ్కి వచ్చేసరికి కెథడ్రల్కి మనకి దీన్ని సెయింట్ జోసెఫ్ కెథడ్రల్ అని కూడా అంటారు. చాలా బ్యూటిఫుల్ చర్చ్ అండి, one of the tallest churches in Asia. So దీన్ని ఇన్స్పైర్ అవుతూ చాలా చర్చెస్ అయితే కట్టడం అయితే జరిగింది. సో మనకి మైసూర్ రాజు కృష్ణరాజు మనకి 1933లో దీన్ని ఇనాగ్రేట్ చేసేటప్పుడు మొట్టమొదట ఫౌండేషన్ స్టోన్ అనేది అతనే వేశారండి. సో అతను వేశాక మనం ఇనాగ్రేషన్ టైంలో అతను చెప్పింది ఏంటంటే చాలా సెక్యూర్గా ఇంకా బలంగా అయితే ఈ నిర్మాణం అయితే కట్టడమే జరిగింది.
సో చుట్టుపక్కల ప్రాంగణం అంతా కూడా చాలా బాగుంది. మనకి చర్చ్ అనేది 8 PM వరకు ఓపెన్లో ఉంటుందండి. సో ఇదంతా కూడా చూడండి, ఈ స్ట్రక్చర్ అంతా మనకి న్యూ గోతిక్ స్టైల్లో అయితే కట్టడం అనేది జరిగింది. మనకి ఈ నిర్మాణం అనేది బిషప్ అన్న వ్యక్తి ఈ నిర్మాణం అయితే కట్టించారు. సో లోపలికి అయితే వెళ్ళి చూద్దాం. సో దీన్ని మనకి జర్మనీలో కొలుంగ్ క్యాథడ్రల్ కూడా ఉంది. సో దాన్ని ఇన్స్పైర్ అవుతూ ఈ నిర్మాణం అయితే కట్టడం అయితే జరిగిందండి. ఇదిగోండి మేరీ మాత యేసు ప్రభు. అప్పుడప్పుడు చర్చెస్ కూడా వెళ్ళాలి. సో చర్చిలో సైలెన్స్ పాటించమన్నారని చెప్పి నేను గట్టిగా అరవట్లేదు, కానీ చాలా అద్భుతంగా ఉంది. ఇదిగోండి యేసు ప్రభు సిలువ మీద చనిపోయారు. ఇదంతా కూడా మనకి న్యూ గోతిక్ స్టైల్ అయితే కట్టడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్ అండి, అద్భుతమైన నిర్మాణం, చాలా బ్యూటిఫుల్ చర్చ్, చాలా చాలా బాగుంది. సో మొత్తం చాలామంది వస్తున్నారండి ఈ చర్చిని విజిట్ చేయడానికి, ఎందుకంటే మైసూర్లో చాలా ఫేమస్ క్యాథడ్రల్ చర్చ్ ఇది. ఫిలోమినా క్యాథడ్రల్ చర్చ్ అంటారు. మనకి సెయింట్ జోసెఫ్ చర్చ్ అంటారు, కానీ చాలామందికి ఫిలోమినా అంటేనే అర్థమవుతుంది. చాలా చాలా బాగుంది.
ఇదిగోండి, చాలామంది చాలా బస్సులు వేసుకుని వస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా మీరు టెంపుల్ని అయితే వచ్చి చక్కగా విజిట్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది లోపల మనకి. ఇదిగోండి, స్టార్టింగ్ మనకి రెండు స్టాచ్యూస్ ఉన్నాయి. 100% అయితే రికమెండెడ్ టు ఎవ్రీ వన్ అండి. చాలా చాలా బాగుంది. సో చర్చ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా అందరూ వచ్చి కాసేపు టైం స్పెండ్ చేసి మనశ్శాంతిగా కాసేపు ప్రేయర్ అయితే చేసుకొని, మీకు లైట్స్ అయితే వెలిగించకూడదు చర్చ్ లోపల, క్యాండిల్స్. సో మీరు ఏమైనా ఆఫరింగ్స్ చేయాలంటే దేవుడికి మనం దక్షిణ అంటాం, వీళ్ళు ఆఫరింగ్స్ అంటారు. సో ఆఫర్ చేసుకొని చక్కగా దేవుడిని ప్రార్థించుకొని బయటికి అయితే మీరు రావచ్చు. So stay tuned for next updates.